ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సర మిథున రాశి వారికి 2025 సంవత్సరంలో కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవటం గొప్ప విశేషం కాదు, మన జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకునేటువంటి ఇది ఒక మంచి మార్గం. ఆ లోటుపాట్లను సరిచేసుకోవటం వల్ల మనం ఉచ్చస్థితిని పొందగలుగుతాం. అలాగే ఈ సంవత్సరం ఈ మిథున రాశి వారికి ఆదాయం 14గా ఉంది, వ్యయం 2గా ఉంది. అంటే 14 రూపాయలు ఇస్తే 2 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం, మంచిదే కదండి. 2 రూపాయలు ఖర్చు అయిందంటే ఇంక మిగతా అన్ని డబ్బులు మన దగ్గర ఉన్నట్టే. అలా అని కాదు, మీరు ప్రతి ఒక్కటి కూడా డబ్బుకు లోటు ఉండదు, ఆర్థిక పరంగా బాగుంటుంది, కానీ ఖర్చులు మటుకు ఉంటాయి, కుటుంబ పరంగా ఉంటాయి, కొన్ని ఆర్థికపరమైనటువంటి ఖర్చులు మీకు ఏర్పడతాయి. అలాగే రాజ్యపూజ్యం 4, అవమానం 3. అంటే సంఘంలో మిమ్మల్ని నలుగురు ఆదరిస్తే ముగ్గురు శత్రువులుగా ఉంటారు. అంటే మీ మీద నిందలు వేసేవాళ్ళు, అటువంటి వాళ్ళు, రకరకాలైన మనుషులు ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోండి. గోచార రీత్యా గురువు ఏ విధంగా ఉన్నాడు అంటే 2025 30వ తారీఖు నుంచి 15వ తారీఖు మే 2025 వరకు వృషభ రాశిలో వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి 2025 15వ తారీఖు మే నుంచి 19వ తారీఖు అక్టోబర్ వరకు, 2025 5వ తారీఖు డిసెంబర్ నుంచి కర్కాటక రాశిలో ద్వితీయ రాశిలో సంచరిస్తున్నాడు గురువు. అంటే ధనలాభం కలుగుతుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, విజయాన్ని సాధిస్తారు. మళ్ళీ గురువు 2025 5వ తారీఖు డిసెంబర్ నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మిథున రాశిలో జన్మస్థానంలో సంచరిస్తున్నారు. కాబట్టి కొంచెం ఇబ్బందులు కలుగుతాయి.
అలాగే శనీశ్వరుడు 2025 మార్చి 30వ తారీఖు నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మీనరాశిలో సంచరిస్తున్నాడు. అంటే కొంత మనకి మామూలుగా మిశ్రమంగా ఉంటుంది. రాహు 2025 నుంచి మార్చి 30వ తారీఖు నుంచి 18వ తారీఖు మే 2025 వరకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఒక్కోసారి ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. కేతువు 2025 18వ తేదీ నుంచి 19వ తేదీ మార్చి వరకు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. కాబట్టి కార్యనాశనాన్ని చేస్తాడు. అంటే ఏ పనైనా పాడు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వీరికి బంధువులతోటి జాగ్రత్తగా ఉండాలా. బంధువులతోటి విరోధాలు ఏర్పడతాయి. అలాగనే కుటుంబంలో విరోధాలు ఏర్పడతాయి. గృహం నుంచి వేరే ఇంట్లోకి వెళ్ళిపోయే సూచనలు ఉన్నాయి. తర్వాత ప్రేమికుల మధ్య గొడవలు అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగనే గృహాలు, భూములు కొనుగోలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించుకోండి. అలాగనే గొప్పలకు పోయి మీరు డబ్బుని అందరికి విచ్చలవిడిగా ఇవ్వకండి. చాలా అప్పులు అడిగారు కదా అని నా దగ్గర ఉన్నాయి కదా అని ఇచ్చేయకండి, మళ్ళీ తిరిగి రావు అవి. వ్యతిరేక పరంగా మీరు మాట్లాడకండి. సమాజంలో ఆచితూచి మాట్లాడండి, ప్రేమతత్వంతో మాట్లాడండి, అందరూ మీకు దగ్గర అవుతారు. వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్లానింగ్ ప్రకారంగా ముందుకు వెళ్ళండి, మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు. మానసికంగా కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. మీ పనులన్నీ కూడా విజయవంతంగా ముందుకు సాగుతాయి. మీకు అందరూ సహకరిస్తారు. ఐశ్వర్యానికి ఎటువంటి లోటు ఉండదు. మీకు ఏదో విధంగా డబ్బులు వస్తూనే ఉంటాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. స్త్రీలు, ముఖ్యంగా స్త్రీలకు జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. మీరు అనుకున్నటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా అంటే సరైన వరుడు దొరికేటువంటి సూచనలు, పురుషులకు మంచి స్త్రీ దొరికేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ సంవత్సరం మొదట్లో ధన వ్యయం బాగుంటుంది. పనులు సమయానికి సాగుతాయి. భార్యాభర్తల మధ్య కొంచెం కలహాలు పెట్టేవాళ్ళు ఉంటారు. మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే అర్థం చేసుకోండి, ఒకరికొకళ్ళు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని ముందుకు సాగండి. కాపురాన్ని ముందుకు సాగించుకోండి. పోలీస్ కేసులు, కోర్టు కేసులన్నీ కూడా కొన్ని దూరం అయిపోతాయి ఈ సంవత్సరం. వ్యసనాలకు దూరంగా ఉండండి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు మటుకు అద్భుతంగా ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటాయి. IT రంగంలో ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. సడన్గా మీకు మీ మీద రైడింగ్స్ జరుగుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. చిన్న తరహా పరిశ్రమల వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. వ్యాపారస్తుల దగ్గర మంచి పని చేసేవారు మటుకు చాలా జాగ్రత్తగా ఉంటారు.
మీ దగ్గర వ్యాపారంలో పనిచేస్తున్న వారి వల్ల మీకు మాట వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీ దగ్గర పనిచేస్తున్న వారి మీద ఒక కన్నేసి ఉంచండి. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. ఈ సంవత్సరం మధ్యలో కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహాలు కొనుగోలు చేస్తారు, విల్లాలు కొనుగోలు చేస్తారు. మీకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి మంచి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ సర్దుకుపోతారు. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఆలస్యంగా ముందుకు సాగుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఉద్యోగస్తులపై అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ వల్ల చాలా ఇబ్బంది పడతారు, మానసికంగా బాధపడతారు. విద్యార్థులకు చదువులో ఆటంకాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. స్త్రీలకు పురుషులకు కొత్త కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతారు. స్త్రీలకు కొత్త వ్యక్తులు పురుషులు పరిచయాలు అవుతారు. పురుషులకు కొత్త వ్యక్తులు స్త్రీలు పరిచయాలు. అలా అని చెప్పి మీ రహస్యాలన్నీ వారికి చెప్పకండి. ముందు ముందు ఇబ్బందులు పాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అలానే ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ప్రమాదాలు కూడా సూచిస్తున్నాయి కాబట్టి వేగాన్ని తగ్గించుకోండి, గమ్యాన్ని చేరుకోండి. కుటుంబంలో ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగుతారు. విద్యార్థులు మీ తెలివితేటలతోటి మంచి ర్యాంకులు సంపాదిస్తారు. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఏ అవకాశాన్ని వినియోగించుకోవాలా అనే ఆలోచన వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. రుణాలు తీర్చుకోగలుగుతారు. కుటుంబంలో అందరూ అన్యోన్యతగా పుణ్యక్షేత్రాలన్నీ సందర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం అదృష్ట సంఖ్య 1, 3, 9గా ఉంటుంది. కుజుడు, గురుడు, రాహువు, రవి, కేతువులు మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వీటికి జపాలన్నా చేయించుకోండి. జపాలు చేయించుకోలేని వారు మా దగ్గర ఉన్నటువంటి సులువైన పద్ధతిలో ఆయుస్సు వాడుకోవడం వల్ల అద్భుతమైన రిజల్ట్ను పొందగలుగుతారు. అది ఎందుకు చెప్తున్నావా అంటే ఇది మీ కుటుంబంలో సమస్యలు త్వర త్వరగా తీర్చుకోవాలి అనుకునే వారికి, ఎంత త్వరగా మన కష్టాలను తొలగించుకోవాలి అనేటువంటి వారికి కొంచెం మంచి మార్గాన్ని ఏర్పరుస్తున్నాం అంతే. 5, 14, 23 తేదీలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆదివారం నాడు, మంగళవారం నాడు, గురువారం నాడు అద్భుతంగా కలిసి వస్తాయి. మీరు ఏ పని మొదలు పెట్టుకున్నా విజయాన్ని సాధిస్తారు, విజయవంతంగా ముందుకు సాగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.